కోరుతా ఉన్నాను. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అధ్యక్ష వర్గంగా వ్యవహరించవలసిందిగా మీ మన పెద్దలు కామ్రేడ్ పువ్వాడ నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మన పార్టీ జాతీయ సమితి సభ్యులు కామ్రేడ్ బారం హేమంతరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జిల్లా పార్టీ సహాయ కార్యదర్శి కామ్రేడ్ తండ్రి సురేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. రాష్ట్ర సమితి సభ్యులు కామ్రేడ్ కొండపర్తి గోవిందరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. రాష్ట్ర సమితి సభ్యురాలు ఏపూరు లతాదేవి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జిల్లా కార్యవర్గ సభ్యురాలు పోటు కళావతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జిల్లా కార్యవర్గ సభ్యులు మహమ్మద్ సలాం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జిల్లా కార్యవర్గ సభ్యులు కార్పొరేటర్ బీజీ క్లైమేట్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జిల్లా కార్యవర్గ సభ్యులు పగడాల మల్లేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జిల్లా కార్యవర్గ సభ్యులు మేకల శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. నగర సహాయ కార్యదర్శి కామ్రేడ్ యానాల సాంబశివరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. త్రీ టౌన్ కార్యదర్శి కామ్రేడ్ శశిధర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఖానాపూర్ హవేలీ కార్యదర్శి కామ్రేడ్ ఏను గాంధీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మన పార్టీ సీనియర్ నాయకులు జిల్లా కార్యవర్గ సభ్యులు మిడగంటి వెంకటరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జిల్లా కార్యవర్గ సభ్యులు ఏణి వెంకటేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మన పార్టీ సీనియర్ నాయకులు అర్బన్ మండల మాజీ ఎంపీపీ బండి సత్యం గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతా ఉన్నాను. రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ తొండపాటి రమేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాను. జిల్లా ఏఐవై కార్యదర్శి నార్వాల రామకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతా ఉన్నాను. ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఈటల రామకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతా ఉన్నాను. మన పార్టీ సీనియర్ నాయకులు భోజన సూర్యారావు గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతా ఉన్నాను. ఈ ప్రాంత సహాయ కార్యదర్శి పిలిచాగా బండి సత్యం గారిని పిలిచా, రాలే స్టేజ్ మీద. జిల్లా సమితి సభ్యురాలు తాటి నిర్మల గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జిల్లా సమితి సభ్యులు గాదె లక్ష్మణరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ ప్రాంత సహాయ కార్యదర్శి కామ్రేడ్ మాడుగుల నాగేశ్వరరావు గారిని, మలకొండయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జిల్లా సమితి సభ్యులు బోడ వీరన్న గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతా ఉన్నాను. జిల్లా సమితి సభ్యులు పీట్ల కృష్ణమూర్తి గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతా ఉన్నాను. పైకి రా కృష్ణమూర్తి గారు.
కామ్రేడ్స్, దయచేసి ఈ పక్కన ఉన్నటువంటి మన కామ్రేడ్స్ అందరూ ముందు వచ్చి కూర్చోవాల్సింది కోరుతున్నాను. ఆ పక్కన ఉన్నటువంటి కామ్రేడ్స్, బయట ఉన్నటువంటి కామ్రేడ్స్ అందరూ లోనికి వచ్చి కూర్చోవాల్సిందిగా మలకొండ లోనికి. ఏఐటిసి జిల్లా నాయకులు మోహన్ రావు గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతా ఉన్నాను.
మేకల సీను గారిని సంతాప సభ తీర్మానంపై.
ఈరోజు నగర మహాసభ వన్ టౌన్ ప్రాంతం సెయింట్ మేరీ స్కూల్లో జరుపుకుంటున్నాం. దీనికి పెద్దలు జాతీయ కార్య సమితి
కామ్రేడ్స్ కామ్రేడ్స్ మీరు మహిళలు, మీరు మీరు మాట్లాడితే ఏమ్మా ఎవరు మా
మన పువ్వాడ నాగేశ్వరరావు గారు హాజరయ్యారు. అలాగే సిపిఐ జాతీయ సమితి సభ్యులు కామ్రేడ్ బాగా హనుమంతరావు గారు, సిపిఐ నగర సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్ దండి సురేష్ గారు, నాతో పాటు నగర కార్యవర్గ సభ్యులు, జిల్లా సమితి సభ్యులు హాజరైన మీ అందరికీ ముందుగా విప్లవ ధన్యవాదాలతో సంతాప తీర్మానాన్ని మీ ముందు ప్రవేశపెడుతున్నా. మన పార్టీ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ ఇటీవల కాలంలో మరణించినటువంటి కామ్రేడ్ పోటు ప్రసాద్ గారు, వారి పేరులోనే ఈ ప్రాంగణం ఉంది. అలాగే మన పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ బాలమల్లేష్ గారు, ఈ ప్రాంత నాయకులు విద్యాగిరి గారు, మన పార్టీ సీనియర్ నాయకులు కామ్రేడ్ వెంకట సూర్యనారాయణ గారు, అలాగే ఆ మహాసభ నుంచి ఈ మహాసభకు అనేక రకాలుగా టెర్రరిస్టుల చేతుల్లో కానీ, విమాన ప్రమాదాల్లో కానీ అనేక ప్రమాదాల్లో మరణించినటువంటి అందరికీ కూడా రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాం కామ్రేడ్స్. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.